జై శ్రీరామ్. ఈరోజు అక్బర్ బీర్బల్కి సంబంధించినటువంటి ఒక చిన్న కథ చెప్పుకుందామండి. ఒకరోజు అక్బర్ బీర్బల్ ఇద్దరు ఇద్దరు కూడా కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు అక్బర్ అంటాడనమాట, బీర్బల్ చూసావా, నా కొడుకు సలీము ఎంత అందంగా ఉన్నాడు, ఎంత యాక్టివ్గా ఉన్నాడు, ఇట్లాంటి వాడు ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండడు, నాకు అంత మంచి కొడుకు ఉన్నాడు అని చెప్పి అక్బర్ బీర్బల్తో అంటాడనమాట. దానికి బీర్బల్ నవ్వి, జహాపన, మీ కొడుకు కంటే తెలివైన వాళ్ళు, మీ కొడుకు కంటే అందమైన వాళ్ళు ఎంతోమంది మన రాజ్యంలో ఉన్నారు అంటాడు. దానికి అక్బర్కి కోపం వస్తుంది. అవునా, అయితే నాకు నువ్వు నాతో పరిహాసాలు ఆడుతున్నావా అంటాడు. లేదు జహాపన, ఇది నిజము, మన రాజ్యంలో చాలామంది పిల్లలు మన సలీం కంటే కూడా ఎక్కువ తెలివిగల వాళ్ళు, అందంగా ఉన్నవాళ్ళు, యాక్టివ్గా ఉన్నవాళ్ళు ఉన్నారు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు అక్బర్ అంటాడు, సరే నాకు చూపించు అంటాడు. అన్నప్పుడు బీర్బల్ ఏం చేస్తాడంటే, రేపు ఉదయం తప్పకుండా మీ దగ్గరికి ఆ పిల్లవాడిని తీసుకొస్తాను, ఒక పిల్లవాడిని తీసుకొస్తాను అని చెప్తాడు. రాత్రి అక్బర్కి సరిగ్గా నిద్రే పట్టదనమాట. అదే ఆలోచించుకుంటూ ఉంటాడు, నిజమా, నా కొడుకు కంటే అందమైన వాళ్ళు, నా కొడుకు కంటే తెలివిగల వాళ్ళు, నా కొడుకు కంటే యాక్టివ్గా ఉన్నవాళ్ళు నా రాజ్యంలోనే ఉన్నారా, నా సలీం కంటే ఎంత తెలివిగల వాళ్ళు ఉన్నారా అని ఆలోచిస్తూ రాత్రంతా నిద్ర పట్టకుండా, సరే రేపు పొద్దున ఎట్లాగో చూస్తాను కదా అనుకొని పొద్దున లేవంగానే బీర్బల్ తోటి పద పద వెళ్ళి చూద్దామంటాడు. అవసరం లేదు జహాపన, నేనే తీసుకువచ్చాను అని ఒక అబ్బాయిని, నల్లగా మొహం నిండా మొటిమలు కురుపులు ఇట్లా మచ్చలతో ఉన్న ఒక అబ్బాయిని తీసుకొచ్చి చూపిస్తాడు. అక్బర్కి చాలా కోపం వస్తుంది. ఏంటి బీర్బల్, నువ్వేం చేస్తున్నావు, ఇంత వికృత రూపమైనటువంటి వీడిని తీసుకొచ్చి నా సలీం కంటే అందంగా ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు అని చెప్తావా, ఇది నువ్వు చేస్తున్న ఎంత పొరపాటో నీకు తెలుసా అని చెప్పి అక్బర్ చాలా కోపంగా బీర్బల్ మీద కోపం తెచ్చుకుంటాడనమాట. అప్పుడు బీర్బల్ అంటాడు, జహాపన మీరు ఆవేశపడకండి, మీరు రండి నాతోటి అని చెప్పి రాజ్యంలోకి తీసుకెళ్తాడనమాట. తీసుకెళ్లేసరికి ఒక మురికి వాడలోకి తీసుకెళ్తాడు. అక్కడ ఒక తల్లి బయట కూర్చొని బోరున ఏడుస్తూ ఉంటుంది. బీర్బల్ అతని ఆ తల్లి దగ్గరికి వెళ్ళి, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అంటాడు. నా కొడుకు తప్పిపోయాడు, నా కొడుకుని తెచ్చిచ్చిన వాళ్ళు పుణ్యాత్ములు అవుతారు, మీరు నాకు ఆ సహాయం చేయగలరా అని ఆ తల్లి దండం పెట్టి బీర్బల్ అడుగుతుంది. అప్పుడు బీర్బల్ అడుగుతాడు, సరేనమ్మా, నీ కొడుకు ఎట్లా ఉంటాడో నాకు చెప్పు, నా రూపురేఖలు కొంచెం నాకు వర్ణించినట్టయితే, మాకు బయట నేను మా దర్బారు బయట ఒక అబ్బాయిని చూశాను, ఆ అబ్బాయి ఏమో చూస్తాను అని అంటాడు అనమాట. అనేసరికి ఆ తల్లి చెప్తుంది, నా కొడుకు చాలా అందంగా ఉంటాడు, చాలా తెలివిగలవాడు, చాలా హుషారుగా ఉంటాడు, ఈ రాజ్యం మొత్తంలో కూడా నా కొడుకు లాంటి అందమైన వాళ్ళు ఎవరూ ఉండరు, ఎక్కడైతే ఒక అందమైన బాలుడు కనిపిస్తాడో అతనే నా కొడుకు అంటుంది ఆ తల్లి. అప్పుడు బీర్బల్ ఏం చేస్తాడు, బయట ఉన్న అబ్బాయిని లోపల తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఇతనే నా నీ కొడుకు అని అడుగుతాడు. ఆ ఇతనే నా కొడుకు అని చెప్పి గట్టిగా కావిలించుకొని దగ్గరికి తీసుకొని ముద్దాడుతూ, నా బంగారు కొండ ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పి ఎంతో ఏడుస్తూ ఎంతో తన్మయత్వంతో ఆ బాబుని హత్తుకొని తన ప్రేమనంతా కూడా కుమ్మరిస్తూ ఉంటుందన్నమాట. అది చూసినటువంటి అక్బరు చాలా ఆశ్చర్యపోతాడనమాట. ఇట్లాంటి బాలుడిని పట్టుకొని ఇంత అందంగా ఉన్నావు, నా బంగారు కొండ, నీలాంటి వాళ్ళు ఈ రాజ్యంలో లేరు అని అంటూ ఉంటుంది అని చెప్పానని అక్బర్ ఆశ్చర్యపోతాడనమాట. అప్పుడు బీర్బల్ ఆ పిల్లవాడిని ఆ తల్లికి ఇచ్చేసి వీళ్ళు బయటకు వస్తారనమాట. అప్పుడు బీర్బల్ చెప్తాడు, ఏ తల్లికైనా ఏ తండ్రికైనా తన పిల్లలే అందరికంటే తెలివిగల వాళ్ళు, అందరికంటే అందమైన వాళ్ళు అని అనిపిస్తారు. ఇది సహజం జహాపన. కానీ ఏదైనా కూడా మనం ఆలోచించేటప్పుడు మనమే గొప్ప, మన దగ్గర ఉన్నదే గొప్ప అనేది విచక్షణారహితంగా ఆన మనం అనకూడదు. మన మన మనసు మనకు చెప్తూ ఉంటుంది కదా, మనం ఆలోచించాలి, ఆలోచించి చెప్పాలి. అది కాకుండా మనకి మనసు బయట ఉన్న వాటిని చూసి ప్రభావితమయ్యి తర్వాత మనవి అనుకున్న వాటిని గురించి ఎక్కువ చెప్పాలని చూస్తుంటుంది. కానీ మనకి హృదయం అనేది ఒకటి ఉంది. ఆ హృదయము కరెక్ట్ సంకేతాలను మనకి ఇస్తూ ఉంటుంది. కానీ మనం హృదయం మాట వినకుండా మనసు ఏం చెప్తుంటే అదే చేస్తాం. సో మిత్రులారా, మీరు హృదయం మాట వినండి. మీ మీరే గొప్ప, మీ దగ్గరే ఉన్నది గొప్ప, మనమే ఇది అని చెప్పి మనం ఎప్పుడు అనుకోవద్దు. మనకంటే తెలివిగల వాళ్ళు, మనకంటే అందమైన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఇది కథలో నీతి అయినా ఏ తల్లికైనా కూడా తన పిల్లలే అందంగా కనిపిస్తారు. దీన్ని ఏమంటారు? కాకి పిల్ల కాకి ముద్దు అంటారు కదా. ఏమంటారు? ఈ కథ నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.